తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియ రక్షకుడైన క్రీస్తు యేసు నామములో Team Of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ ముగ్గురు వ్యక్తులు వారిని వారే పాడు చేసుకుంటూ చంపుకుంటున్నారు, ఎందుకు ఎవరో తెలుసా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా ఆలోచించడానికైతే మనం ప్రయత్నించాము. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, సహజంగా ఏ మనిషి కూడా తనను తానే చంపుకొనాలి అని, తనను తానే పాడు చేసుకునాలి అని, తను తానే గాయపరుచుకునాలని సహజంగా ఏ మనుషుడు అనుకోడు. సో మరి లోకంలో చూస్తే ఈ ప్రకారమే అనేక మంది వారిని వారే నాశనం చేసుకుంటూ, వారిని వారే చంపుకుంటూ, వారిని వారే గాయపరుచుకున్న సంఘటనలు మరి లోకంలో ఎన్నో మనం చూస్తుంటున్నాం. సో మరో మాటగా చూస్తే మీరు మృగాలను గాను జంతువులను గాను మనం చూస్తే అవి ఏవి కూడా తనను తానే గాయపరుచుకున్నట్లుగా, వాటిని అవే ఆత్మహత్య అవి వాటికి అవే ఆత్మహత్య చేసుకున్నట్లుగా మనకి ఎక్కడ సరిగ్గా కానరాదు ఏమండి. సో మనుషుడు దేవుని యొక్క ఆత్మ కలిగిన వ్యక్తి, పోలిక స్వరూపం కలిగిన వ్యక్తి ఎందుకు ఈ విధంగా తనను తానే ఇంతగా నష్టపరుచుకుని గాయపరుచుకొని ఆత్మహత్యల వైపు పరుగులు తీస్తున్నాడు అని అంటే ఏం జరిగి ఉండాలి, ఎందుకు జరుగుతున్నది అనేది ఈరోజు మనం గమనించడానికి ప్రయత్నించాం. సో ఇట్టి స్థితి మనుషుడికి ప్రారంభం నుండి ఉన్నదా లేక మధ్య రకంగా వచ్చిందా ఇట్టి బలహీనత అని అంటే, ప్రారంభంలో నెంబర్ వన్ మధ్యలోనే ఇట్టి స్థితి ఏర్పడినట్లుగా లేఖనాలు మన ప్రస్ఫుటంగా మరి బోధిస్తున్నాయి. సో ఇప్పుడు మనము అసలు ఎందుకు ఈ ముగ్గురు లేక నలుగురు వారిని వారే మరి పాడు చేసుకుని గాయపరుచుకుని చంపుకోనాలనుకుంటున్నారో చంపుకున్నారో కొద్దిగా లేఖనానుసారంగా వివరణలోనికి వెళ్ళటానికి ప్రయత్నించారు. ప్రియమైన సోదరుడా, ఈ మాటలు వింటున్నప్పుడు తప్పనిసరిగా మనలో ఎంతో కొంత పరివర్తన, సత్యం గ్రహించడానికి అవకాశం ఉంటుందని ప్రభుని బట్టి నేనైతే ఆశిస్తున్నా. ఎందుకంటే ఈ రోజున మనుషులు అయినటువంటి అనేక మంది వారిని వారే నాశనం చేసుకుంటూ, వారిని వారిని గాయపరుచుకుంటూ, వారిని వారిని చంపుకుంటున్న పరిస్థితి గ్రహించలేని కోమలో మానవుని యొక్క మనుగడ సాగుతున్నది కనుక ఈ మాట చెప్పటానికి నేను ఇష్టపడుతున్నా. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, దైవ గ్రంథంలో మరి కొందరు వ్యక్తులు, ఒక వ్యక్తి తను తానే గాయపరుచుకున్న వ్యక్తిగా మనకు కనబడతాడు.
మరొక వ్యక్తి తను తానే చంపేసుకునాలనుకుని సిద్ధపడిన వ్యక్తిగా కనబడతాడు. మరొక వ్యక్తి తను తానే చంపేసుకున్న వ్యక్తిగా కనబడతాడు. మరొక స్త్రీ తన జీవితంలో ఎదురైన బలహీనతలు బట్టి మొత్తం పోగొట్టుకొని మరి ఎలా పరివర్తన చెందిందో మనం చూడబోతున్నాం. చూడండి, లేఖనాన్ని మనం చదువుకొని డైరెక్ట్గా వెళ్ళటానికి ప్రయత్నించారు. యేసు ప్రభుల వారు యూదయ గలిలయల నుండి సముద్రము అవతల ఒడ్డుకి వెళ్ళారు. ఆ ఆ ఒడ్డున ఉన్న దేశము గెరాసేనుల దేశము. అది సాతాను నిలయమైనటువంటి ప్రదేశం. పందులకున్నటువంటి విలువ దేవుని వాక్యానికి కానీ దేవుని యొక్క మరి విధానానికి కానీ లేదు వారు జీవితంలో. అట్టి ప్రదేశానికి యేసు ప్రభుల వారు సముద్రం అద్దరికి వెళ్ళేటప్పటికి, ఆ గెరాసేనుల దేశం వెళ్ళేటప్పటికి అపవిత్రాత్మ పట్టిన ఒకడు యేసుకి ఎదురుగా వచ్చాడు. వచ్చి ఆయనకి నమస్కారం పెట్టాడు. నాతో నీకు పనేంటి అని అడుగుతాడు. ఏమండి, ఆ మాట అడిగేటప్పటికి దానికి ముందు ఏం జరిగింది అనేది కొద్దిగా వివరణ తీసుకుందాం. ఆ గెరాసేనుల దేశంలో ఈ వ్యక్తి అపవిత్రాత్మ పట్టడం కారణంగా ఆ వ్యక్తిని బాగు చేయటానికి ఆ దేశస్తులు కానీ వారి కుటుంబీకులు ఎన్నో ప్రయత్నాలు చేశారు. సంకెళ్ళు వేశారా, తాళ్ళతో కట్టారా, వారు చేయవలసిన ప్రయత్నాలన్నీ చేశారు. కానీ ఆ వ్యక్తిలో ఉన్నటువంటి అపవిత్ర ఆత్మ ఆ వ్యక్తిని స్వాధీనపరుచుకొని మనుషులు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఆ మనిషికి చేస్తున్నట్లుగా ఆయన బంధించడానికి సరిచేయటానికి చేసిన ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయిపోయినవి. చివరికి ఈ వ్యక్తి తను తానే గాయపరిచేసుకుంటున్నాడు, తను తానే రాళ్లతో కొట్టేసుకుంటున్నాడు. కానీ ఇంట్లో మాత్రం నివసించట్లేదు. ఆ వ్యక్తి సమాధుల్లో నివసిస్తున్నాడు. ఓ కేకలు బొబ్బలు పెట్టుకుంటూ సమాధుల్లో నివసిస్తున్నాడు. ఈ విషయం మీ అందరికీ తెలుసు. అదే మార్కు సువార్త మరి ఐదో అధ్యాయము నేను నాలుగో వచనం చదువుతున్నానండి. మూడో వచనం చదువుకున్నాను. వాడి సమాధుల్లోనూ వాసం చేసేవాడు సంకెళ్లతోనైనను ఎవడనూ వారిని బంధింపలేకపోయెను. పలుమార్లు వాని కాళ్ళకు చేతులకు సంకెళ్ళు వేసి బంధించినను వాళ్ళ సంకెళ్లను తెంపి కాలి సంకెళ్లను తుత్తునీలుగా చేసిన గనుక ఎవడను వాని సాధుపరచలేకపోయెను. వాడు ఎల్లప్పుడూ రాత్రి సమాధుల్లో కొండలోని కేకలు వేసి తన్ను తన రాళ్లతో గాయపరుచుకుని చుండెను. ఇప్పుడు మన ప్రశ్న మనం అనుకున్న మాటకు వచ్చేస్తాం. ఈ వ్యక్తి ఎందుకు తను తను గాయపరుచుకుంటున్నాడు, ఇంతగా బాధపడవలసి వచ్చింది అని అంటే తనకు తాను చేసుకుంటున్న పనిగా మనకు కనబడట్లేదు. ఇక్కడ వానిలో అపవిత్రాత్మను కూడా ప్రవేశించాడు. ఆ అపవిత్రాత్మే ఆయనను గాయపరుచుకునేటట్లుగా, ఇంటిలో ఉండనివ్వనట్లుగా, తను ఎంత మనుషులు ఎన్ని ప్రయత్నం చేసి ఫెయిల్ అయిపోయినట్లు చేయటానికి ఆ దుష్టుడు చేస్తున్నాడు. అంటే మానవ శక్తికి మించినది దుష్టుని యొక్క శక్తికి ఇక్కడ మనకు కనబడుతుంది. కనుక ఈ వ్యక్తి రాత్రింబవళ్ళు కేకలు వేసి తిరగటమే.
ఒక మనిషి ఎందుకు తను తను గాయపరుచుకుంటున్నాడు అని అంటే కారణం, ఆ వ్యక్తిని దుష్టుడు ఆవగించాడు, దుష్టుడుకు లోనైపోయాడు ఒక వ్యక్తి. ఏమండి? సో యేసు ప్రభువు వచ్చారు, ఆ వ్యక్తిని విడిపించాడు. ఏమండి? మీ అందరికి తెలిసిందే, ఈయన పేరు చెప్పబడలే, ఈయన ఊరు చెప్పబడింది, ఏమండి? ఈయన బాధపడుతున్న స్థితి చెప్పబడింది. సో నీ పేరేంటని అడిగినప్పుడు యేసు ప్రభువులు కూడా సేనా, మేము అనేకులము, నా పేరు ఫలానా అని అనట్లే, మేము అనేకులము, సేనాలో ఉన్నటువంటి వాళ్ళు మేము అనేకులము అని అని తను చెప్పినట్లుగా తనలో ఉన్నటువంటి దుష్టుడు ఆ మాటను పలికాడు. తనలో ఉన్నటువంటి దుష్టుడే ఈ మనుషులు కట్టిన కట్లు సంఖ్యలన్నీ కూడా తెంపేశాడు. తనలో ఉన్నటువంటి సాతానుడే ఇంట్లో ఉండనివ్వటం లేదు. ఏమండి? తను తను గాయపరుచుకొని సమాధుల్లో నివసించేటట్లుగా చేస్తాడు. అంటే ఒక వ్యక్తిలోకి దుష్టుడు ప్రవేశించాడు అని అంటే ఇదిగో ఎంత భయంకర స్థితి ఆ వ్యక్తి అనుభవిస్తున్నాడని మనకు అర్థం గుర్తుపెట్టుకోండి. రెండో వ్యక్తి రెండో వ్యక్తి మీరు చూసినట్లయితే ప్రియ దేవుని పిల్లలారా, ఈ వ్యక్తి తను తాను కత్తి తీసుకుని చంపుకొని పోతున్నాడు. తను తాను ఏం చేస్తున్నాడు? చంపుకొని పోతున్నాడు. ఎందుకు అని అంటే పౌలు సీలలు జైల్లో బంధింపబడ్డారు. కేవలం ఒక పుతూనను దెయ్యం పట్టిన బిడ్డను విడిపించినందుకు గాను వచ్చిన శిక్ష వీళ్ళకి. కొట్టారు, బండలు బిగించారు, చెరసాలలో వేశారు పౌలు సీలని. అర్ధరాత్రి వేళ పౌలు సీల గారు ఏం చేస్తున్నారంటే ప్రియులారా, వారు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు, పాటలు పాడుతూ ఉన్నారు. ఏమండి? సో దేవుని కొరకు మేము ఏది చేయకపోని బాధ వచ్చిందే అని మాత్రం వాళ్ళు బాధపడట్లే. అర్ధరాత్రి కదా, ఇన్ని దెబ్బలు కొట్టారు కదని ఆ దెబ్బల చేత అలసిపోయి మగతలో దీప నిద్ర పోలే. కానీ వీళ్ళు చేస్తున్నది ఏంటంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ భయంకర పరిస్థితుల్లో ఆ దెబ్బలతో ఉన్న రక్తం కారుతున్న గాయాలతో ఉండి పాటలు పాడుతున్నారంట. దేవునికి స్తోత్రం. అంటే దేవుని మీద ఆసక్తి ఉంటే పౌలు సీలలు పాటలు పాడుతూ కీర్తనలు పాడుతూ మరి ప్రార్థన చేస్తూ పాటలు పాడుతుంటే ఖైదీలందరూ వింటున్నారంట. వెంటనే భూకంపం కలిగింది. ఈ భూకంపం కూడా వెరైటీగా ఉంది. భూకంపం కలిగితే స్మాష్ అయిపోతాయి అనేక రకాలుగా. కానీ ఒకసారి భూకంపం కలిగింది రెండు వేల నాలుగు ఆరులోను సునామీ, అంటే రెండు వేల మంది చనిపోయారు. సో ఇక్కడ భూకంపం కలిగితే ప్రియమైన దేవుని పిల్లలారా ఏం జరిగిందో తెలుసా? చెరసాల పునాదులు అదిరేయట, తలుపులన్నీ ఊడిపోయే ఒకటి, ఆ జైల్లో జైల్లో ఉన్నటువంటి బంధకాలతో ఉన్నటువంటి ఆ యొక్క వారి యొక్క సంఖ్యలన్నీ కూడా తెగిపోయినాయట. ఈ వార్త వినగానే, ఈ సంఘటన చూడగానే జైలు అధికారి, ఈయన పేరు చెప్పవాళ్ళ, ఇది ఫిలిప్పీ పట్టణం, కానీ మాసిదోనియాకు మరి ముఖ్య పట్టణం గురించి ఫిలిప్పీ పట్టణం.
ఆ ఫిలిప్పీ పట్టణం జరిగిన స్టోరీ ఇది. వెంటనే వీళ్ళందరూ పారిపోయారు అనుకొని ఆ యొక్క జైలు అధికారి కత్తి తీసుకుని తను తను చంపుకొని పోతున్నాడు. అప్పుడు పౌలు గారు అంటున్నారు, ఇదిగో నీకు నువ్వు ఏ హాని కూడా చేసుకునొద్దు, మేమందరం ఇక్కడే ఉన్నాము అని చెప్పాడు. అని చెప్పగానే దీపం తెచ్చి వెలిగించి చూశాడు. మొత్తం మీద అందరూ అక్కడే ఉన్నారు. ఆయనకి ఒక ఆశ్చర్యం వేసింది, ఏంటి దొంగలు పారిపోలేదేంటి, అందరి తరపునే పౌలు గారు ఏంటి ఎలా చెప్తున్నాడు అన్నట్టు ఒక ఆలోచన వచ్చిందేమో. ఆ మాట చదివి ఒకసారి ముందుకెళ్ళటానికి ప్రయత్నం చూడండి. మరి అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చదువుతున్నానండి. అయితే మధ్యరాత్రి వేళ, అపోస్తుల కార్యాలు పదహారు ఇరవై ఐదు అండి. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలను దేవునికి ప్రార్థించి కీర్తన పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకునేను, అందరి బంధకములు ఊడెను. చెరసాల నాయకుడు మేలుకొని తలుపులన్నీ తెరిచి ఉండుటయు చూచి, దీనికి చీకట్లో కనబడిందండి అండి. మరి తెరిచి చూసి ఖైదీలు పారిపోయారు అనుకుని కత్తి దూసి తను తాను చంపుకొని పోయాను. అప్పుడు పౌలు గారు అంటున్నారు ఇరవై ఎనిమిది, అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకునవద్దు, నువ్వు హాని చేసుకుంది, మేము అందరం ఇక్కడ ఉన్నాం అని అనగానే మొత్తం మీద అందరూ ఉన్నారు. అప్పుడు ఏం చేసాడు ఈయన? అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి అతడు వణుకుచూ పౌలు సీలను సాగిలపడి ఇక్కడ అందరూ ఉండేటప్పటికి ఈ జైలు అధికారి అడిగాడు, ఇప్పుడు నేను రక్షణ పొందుటకు ఏం చేయాలి అని అడిగాడు. దేవుని వాక్యం చెప్పాడు. ఇంటి వారు అందరూ రక్షణ పొందుకున్నారు అర్ధరాత్రి సమయంలో. ఈ ముందు ఈయన చచ్చిపోవలసినటువంటి బ్రతుకులోనికి వచ్చాడు. అసలు మనిషి ఎందుకు తను తను హాని చేసుకుంటున్నాడు, ఎందుకు తను తాను ఈ విధంగా చచ్చిపోవాలని తలంపు వస్తుంది అని అంటే ఆ వ్యక్తిని ఎవరో ప్రేరేపిస్తున్నాడు తెలుసా? దుష్టుడు. ముందు మనం చూసాం కదా, దుష్టుడు ప్రేరణ బట్టే తను తను గాయపరుచుకుంటున్నాడు. దుష్టుడు ప్రేరణ బట్టే ఈ వ్యక్తి తను తను ఏం చేస్తున్నాడు, చంపేసుకోవాలనుకున్న సంగతిని మనం గమనించాలి. మొత్తం మీద ఆ చంపుకోని పరిస్థితి నుండి మార్పు చెంది రక్షించబడినట్లుగా పౌలు సీలల ద్వారా మనకు అర్థం. అంటే ఇది రెండో విషయం. అంటే తను తను చంపుకోవడం కారణం ఏంటి, తను తను హాని చేసుకున్నట్టు కారణం ఏంటి? దుష్టుడు ప్రేరణ ఉంటేనే ఆ మనిషి అలా చేస్తాడు. ఏ మనిషి తనకు తానుగా ఇలా కోసేసుకోవాలనుకోడు. ఏమండి, మొట్టమొదటి గమనించాలి. సో ఇలా అనుకుంటే అందరూ అలా చేసుకోరే, కొందరే ఎందుకు అలా చేసుకుంటున్నారు అంటే ఆ ఆ అందరూ అలా చేసుకోపోతున్నారు, అందరికీ అలా దుష్టుడు ఆవగించలేదు. ఆ దుష్టుడు ప్రేరణ ఉన్నటువంటి వారు మాత్రమే ఇట్టి కార్యాలు జరుగుతున్న సంగతిని మనం గ్రహించడానికి చక్కటి రెండో విషయం. ఇక మూడో విషయానికి వస్తే ప్రియమ దేవుని పిల్లలారా, చూడండి, మత్తయి రాసిన సువార్త ఇరవై అధ్యాయంలో ఓ చక్కటి వ్యక్తి మరి గురువు గారు మనకు కనబడతాడండి. దేవుని చేత క్రీస్తు చేత పిలువబడినటువంటి వారు. మూడు సంవత్సరాలు యేసు ప్రభువుతో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు అన్నింటినీ చూశాడు. కానీ ధనాన్ని గురించి ఎన్నో బోధలు చెప్పినప్పుడు విన్నాడు. అయితేనా ఈయన బుద్ధి మారలే.
బుద్ధి మారల, కురుచు బుద్ధి, అన్ని చూస్తున్నాడు, దేవునికి స్థానం ఇలా. యేసు ప్రభుని అమ్మేసుకున్నాడు. అమ్మేసుకుంటే ప్రియ ఎందుకు అమ్మేసుకున్నాడు, ఎందుకు అలా జరిగింది అని అంటే యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో ఆయనలో ఎవరు ప్రవేశించాడో స్పష్టంగా చెప్తున్నాడు అండి. చూడండి చూడండి పదమూడో అధ్యాయము మూడు రెండో వచనం. వారు పదమూడో అధ్యాయం యోహాను సువార్త రెండో వచనం, వారు భోజనం చేస్తుండగా ఆయన అప్పగింపవలెనని సీమోను కుమారుడు ఇస్కరియోతు యూదా యూదా హృదయంలో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించున్నాడు కనుక ఏం చేశాడంటే ఆలోచన పుట్టించాడు, వచ్చేసాడు, ఇక యేసును పట్టించాడు. ఆయన పట్టించిన విధానాన్ని బట్టి ఆ యొక్క వెండి నెలకు అమ్ముకున్న తర్వాత నాణ్యాలు అయ్యో నేను నిరపరాధిని ఇలా చేసాని పట్టించానని బాధ పశ్చాత్తాపం వచ్చింది. కానీ మరి అధికారుల దగ్గరికి వెళ్ళి ఆ వెండి నేల వాళ్ళకి ఇస్తే వాళ్ళు పారేసారు మనకు తెలుసు, ఇంకా అటువైపు పోవట్లేదు. ఈయన వెంటనే ఏం చేస్తాడంటే ప్రియమైన దేవుని పిల్లలరా, ఉర్రు పెట్టుకొని చచ్చిపోయాడు. అండి మరి అపోస్తుల కార్యాల్లో చూసుకుంటే ప్రేగులు పగిలిపోయి కింద పడిపోయి చనిపోయారని ఉంటుంది. సో మనకి ఈ మాట మనం తీసుకుంటే ప్రయత్నం చేద్దాం. మూడో వచనం మత్తయి సువార్త ఇరవై ఏడు మూడో వచనం, నేను నిరపరాధి రక్తమును అప్పగించి పాపం చేసితినని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవే చూచుకునమని చెప్పగా అతడు ఆ వెండి నాణ్యం దేవాలయంలో పారవేసి పోయి ఉర్రు పెట్టుకొనెను, చచ్చిపోయాడు. అంటే మనిషి తను తను చచ్చిపోవాలనుకుంటే ఎందుకు చనిపోతున్నాడు? ఇప్పుడు మనకు అర్థమైంది కదా. చనిపోతే ఎందుకు చనిపోతున్నాడు అంటే కారణం ఇదే. మనిషి తను తను చచ్చిపోవాలనుకున్న దుష్టుడు ప్రేరణ. ఎందుకంటే తను చేసిన పని ఫెయిల్ అయింది, తను తప్పు అని తెలిసిపోయింది. దీన్ని బట్టి ఇక ఏదో ఇక ఎందుకు బ్రతుకు, ఈ కష్టాన్ని బట్టి, శ్రమను బట్టి, చేసిన దాన్ని బట్టి అవమానాన్ని దుఃఖానికి నేను భరించలేను అన్నట్టుగా ఇక చచ్చిపో చచ్చిపో చచ్చిపో, ఎందుకు బ్రతుకుతున్నావు, ఎందుకు ఇక నువ్వు బ్రతుకుంటే ఎవరు కోరుకు అన్నట్టుగా దుష్టుడు ప్రేరేపించేస్తాడండి. వెంటనే పరుగు పరుగున వెళ్ళిపోయి చంపేస్తాడు. సో ఇంకో మాటగా చూస్తే ఒక స్త్రీని గురించి అన్నాను కదా, ఆ వ్యక్తి మరి పన్నెండు సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీ. ఏమండి, ఇది కూడా మనకి మార్కు సువార్త ఐదో అధ్యాయంలో ఇందాక చదివిన దగ్గరనే మనం చూస్తూ ఉంటాం. ఐదు ఇరవై ఐదులో చూస్తే ఈమె కూడా పన్నెండు సంవత్సరాల రక్తస్రావంతో ఓవర్ బ్లీడింగ్ తో మరి ఎంతో తిప్పలు పడి బాధపడింది. వ్యాధిని బట్టి మాత్రము డాక్టర్లు మార్చేసింది, కానీ వ్యాధి నయం కాలేదు. తనకున్న డబ్బు అంతా కూడా వ్యయమైపోయింది. తను వ్యాధి మిగిలింది. భయంకర కంపు జీవితంలా కనబడుతుంది ఆమె జీవితం. ఎవరు కూడా సహకరించి సహాయం చేసేవారు లేరేమో. ఇక ఒకరోజున యేసు ప్రభు మాట వింది వింది అంటే ఇక్కడ మాట తీసుకోవాల్సింది ఏంటంటే, యేసు ప్రభు మాట వింది అని అంటే అంతకుముందు యేసు ప్రభు మాట వినలేదు కనుక, మాట వినకపోవటమే, ఆయన చిత్తాన్ని అనుసరించకపోవటం పాపం. పాపం పరిపక్వమైతే ఇటువంటి బలహీనతలు కష్టాలు మనిషి జీవితంలో అనుభవించక తప్పదు అంటే కరెక్ట్ గా కనబడుతుంది ఈమె. సో ఇక్కడ మాట్లాడుతున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి ఆ మార్కు సువార్త ఐదు ఇరవై ఆరు చదువుతున్నాం. తనకు కలిగినదంతా వ్యయం చేసుకుని ఎంత మాత్రం ప్రయోజనం లేక ఇరవై ఐదుకు వచ్చేద్దాం. పన్నెండేళ్ల రక్తస్రావ రోగం కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఈమె పేరు చెప్పబడలే. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడింది. ఏమంటే తను కలిగినంతగా వ్యయపరుచుకుంది. యేసును గూర్చి విని ఇరవై ఏడో వచ్చిన ఆయన వస్త్రచింగు ముట్టితే చాలు అనుకుంది. మొత్తం మీద ముట్టింది, తన వ్యాధి నివారణ అయింది. ప్రియమైన వర్లరా, వ్యాధి నివారణ అయితే ఆమె ఆయన దగ్గర సాగిలు పడిపోయింది. మొత్తం తన వ్యాధి నివారణ గ్రహించింది. యేసు కూడా నన్ను ఎవరో ముట్టుకున్నారు అని అడిగాను. శిష్యులు దానికి వివరణ చెప్పారు. ఎంతమంది మీద పడుతున్నారు కదా, ఎవరు ముట్టుకున్నారంటే ఏం చెప్తాం అని అంటారు. సరే, తను తెలుసుకున్నాను కూడా ఆమె ఎదురుగుండి వచ్చింది, ఆయనకి సాగిలు పడింది. చూడు ముప్పై మూడు వచ్చిన చదువుతున్నా. అప్పుడు ఆ స్త్రీ తనకు కలిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయనకి ఎదుట సాగిలు పడి తన సంగతంతా ఆయనతో చెప్పింది. నా తన సంగతంతా కూడా చెప్పేసింది. ఈ మాటలు ఉన్నాయి కదా, ఇది ఎలా చేసింది ఎలా చేసింది, బాబోయ్ నన్ను క్షమించినట్లుగా మాట్లాడుకుందేమో. ఆమె క్షమించమని అడిగినట్లు చెప్పబడలే, నన్ను స్వస్థపరచు అని అడిగినట్లు చెప్పబడలే. కానీ ఆమె హృదయంతరంగంలో ఉన్న విశ్వాసం ఉందే, వేదనతో నలిగిపోయిన స్థితి ఉన్నదే, హృదయార హృదయాలు ఎరిగినటువంటి దేవుడు విశ్వాసానికి విశ్వాసం చూసేటటువంటి ఆయన ఆమె విశ్వాసం చూసి, కుమారి నా బిడ్డ, నీ విశ్వాసాన్ని స్వస్థపరిచింది, ఇంటికి వెళ్ళిపో అన్నాడు. అంటే ఈ మాటను బట్టి కూడా మీరు గమనించినట్లయితే తన దేవుని మాట విననప్పుడు జరిగినటువంటి విధానంలో పాప జీవితంతో ఎన్నో తన ఇష్టం వచ్చినట్టు ఆ బలహీనతను బట్టి సొంత ప్రయత్నాలు అన్ని చేసింది, ఫెయిల్ అయిపోయింది. ఏమండి, ఫెయిల్ అయిపోయింది. ఇక తన జీవితం తనకి ఇక ఏమీ ప్రయోజనం లేని స్థితిలో ఉన్నప్పుడు యేసు విని ఆయన వస్త్ర చింగు మాత్రం ముట్టి స్వస్థ పొంది. ఈ నాలుగు మాటలను బట్టి సోదరుడా, ముందు వ్యక్తి కొట్టుకున్నది కూడా దుష్ట ప్రేరణ బట్టి, రెండో వ్యక్తి చంపుకున్నది దుష్ట ప్రేరణ బట్టి, మూడో వ్యక్తి తను తను ఆత్మహత్య చేసుకున్నది కూడా దుష్ట ప్రేరణ బట్టి, నాలుగో వ్యక్తి కూడా తన మాట పోటు కన్నా బలహీనత వచ్చినటువంటి పరిస్థితి. ముగ్గురు వ్యక్తులు ఈ దుష్టక్రియల నుండి దేవుని చేత విడి తన భక్తుల చేత క్రీస్తు ప్రభు చేత విమోచింపబడి విడిపింపబడిన వ్యక్తులుగా కనబడుతున్నారు. ఒక వ్యక్తి విడిపించే అవకాశం ఉన్నా విడిపి విడుదల పొందకుండా తను తాను ఆత్మహత్య చేసేస్తుంది. అంటే ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటలను బట్టి మనకు ప్రశ్న. ఇప్పుడు ఈ రోజున మరి ఈరోజు నువ్వు నేను మనము అనేక మంది ప్రజలు మీరు గమనిస్తే వారిని వారే నాశనం చేసుకుంటున్నట్టుగా సంఘటనలు ఎన్నో కనబడుతున్నాయి. ఇప్పుడు వారికి ఏం పట్టింది? వ్యభిచారం కానీ, తాగుడు కానీ, జూదం కానీ, మోసం కానీ, అబద్ధం కానీ, ఇటు శరీర సంబంధ క్రియలు అన్నిటిలో మనిషి తను తను పాడు చేసుకుంటున్నాడా, బాగు చేసుకుంటున్నాడా? సో అబద్ధము, మోసము లేకపోతే ఇట్లా ద్వారా దొంగతనం ద్వారా కొన్ని శారీరక కొంత లబ్ధి పొందినట్లుగా ఆహా ఓహో అంటున్నాడు కొన్ని దినాలు. సో కొన్ని దినాలు అదే కదా, అంత కక్కి పన్నెండు సొంత రక్తస్రావం కలిగిన కక్కిన వ్యాధి పోట్లే.
అంటే వీళ్ళందరికీ ఏం పట్టిందని ఇప్పుడు తాగేస్తున్నారండి. కానీ క్రియలు అని చెప్పి తాగేస్తున్నారు. ఇది స్లో పాయిజన్ లాగా తన తన నాశనం తానే కోరుకుంటూ దానికి బానిస అయిపోయి ఇక దాన్ని విడిపించేవారు లేకుండా, అది లేకపోతే నేను లేను. అది ముందు నుండి ఉందా, మధ్యలో వచ్చిందా? ముందు లేదుగా, ఇప్పుడు ఎందుకు వచ్చింది? ముందు లేదుగా, ఇప్పుడు ఎందుకు వచ్చింది? అప్పుడు మీకు తెలియదు, నా బాధలు మీకు ఏం తెలుసండి, నా స్థితిలో ఉంటే మీకు అర్థమవుద్ది అన్నట్లుగా మీరు మాట్లాడతారు. నిజమే, ఎంత చెట్టుకి అంతే గాలి, ఓకేనా? సో నా నేను మాట్లాడే మాట ఏంటంటే, అసలు ఏ చెట్టు గాలి ఎంతని పక్కన పెడదాం, తీసుకున్న పరిగణలోకి. అయినా ఇప్పుడు అలా జరగటానికి కారణం ఏంటి? ఎందుకు వెళ్ళిపోతున్నాడు మనిషి అంటే దుష్టుడు ప్రేరణ. దుష్టుని ప్రేరణ, ఏదో సమస్య వస్తే తట్టుకోలేకు, లేకపోతే ఏదైనా కాని దానికి ఆశించు, ఏదో లోకంలో ఆనందపడిపోదామను, ఏదో మత్తులోకి దిగిపోదామను అని ఇట్లా క్రియలన్నీ కూడా దుష్టుడు ప్రేరేపిస్తేనే దేవుని ఆత్మ కలిగిన పిల్లలందరూ కూడా ఇట్లా దుష్ట క్రియలు బట్టి వారి జీవితాన్ని నాశనం చేస్తున్నారు. తను తను చంపుకుంటున్నాడు, తను తను కొట్టుకుంటున్నాడు. చివరాఖరికి తను చేసిన క్రియలు ఫెయిల్ అయినట్లే కనపడితే ఎందుకే బ్రతుకుని చచ్చిపోతున్నాడు. సోదరుడా, ఈ చెప్పబడిన మాటలు వింటున్న మీరు, నేను, మనము ఎక్కడో దిక్కు నువ్వు ఉన్నావు తెలుసా? ఈ విషయంలో నువ్వు వింటున్న నీవు నువ్వు ఉన్నావు, ఒకసారి స్మరణ చేసుకో. నేను చెప్పే మాట ఏంటంటే, నేను ప్రేమించి ఇదిగో ఈ రక్తస్రావం కలిగిన స్త్రీ, ఆ యొక్క జైలు అధికారి, ఈ దెయ్యం పట్టినటువంటి ఆ గెరసేనుల దేశస్థుడు, ఆ వ్యక్తులు మొత్తం మీద ఆ సాతాను బంధకాలను విడిపింపబడి మరణం రాక క్రితమే క్రీస్తు దగ్గరకు వచ్చి వారి స్థితిగతులు మార్చుకున్నట్లుగా కనబడుతుంది. ఇప్పుడు నీకు ఇదే సూటిగా చెప్తున్న మాట. ఈ మాట విన్న తర్వాత నీ స్థితిలో నువ్వు తాగుడు ద్వారా, పరిస్థితుల ద్వారా ఇప్పుడు కోలుకోలేని కోమాలోకి వచ్చేసేమో రక్తస్రావం కలిగిన స్త్రీలాగా. ఒకవేళ నీకున్న పరిస్థితి అంతా కూడా నిర్వీర్యపరిచేసుకున్నావేమో, ఒక విలువలేని జీవితం జీవిస్తున్నావేమో, ఎవరు నేను పట్టించుకోవట్లేదేమో. ఒకప్పుడు నువ్వంటే జేజేలు కొడుతూ దారంటే వస్తుంటే దండాలు పెట్టేశారు నీవన్నీ, అంతగా గౌరవించబడిన వ్యక్తివేనేమో. ఎందుకో ఇంత దిగజారిపోవట కారణం, ఎందుకో నీ బ్రతుకు నువ్వే అంటున్నావు, అసలు ఎందుకు బ్రతుకుతున్నావు నాకు అర్థం కావట్లేదు అంటున్నావు. ఎందుకు బ్రతుకుతున్నావు అర్థం కావట్లేదా? నీకు బ్రతికిచ్చిన ఆయన నీలో లేడు కనుక, మరి ఆ బ్రతికిచ్చిన ఆయన కొరకు నువ్వు బ్రతకలేకపోవట కారణాన్ని బట్టి, వస్తున్న సమస్యను బట్టి నేను ఎందుకు బ్రతుకుతున్నాను అర్థం కావట్లేదు అంటున్నావు. అసలు బ్రతికిచ్చిన ఆయనే నీలో ఉంటే బ్రతుకు విలువ తెలిసిన వ్యక్తిగా బ్రతకడానికి అవకాశం లేదు. ఆయన లేడు కదా, అందుకే ఈ మాట పలుకుతున్నాడు మనుషుడు. కనుక నా ప్రియమైన సోదరులను ముగించడానికి ఇష్టపడుతున్నాను, గమనించండి. ఈ ఈ సమయంలో అంటే ఎందుకు ఇలా అయిపోతున్నాడు మనిషి? తాగిన ఏం పట్టుకుని దుష్టుడే కదా. జూదము, పేకట, శరీరక్రియ ఇవన్నీ కూడా తనను తానే పాడు చేసుకుంటున్నాడా? తనను తానే వాటి ద్వారా ఏదో అందలాలు ఎక్కేసి ఆనందపడిపోతున్నాడా?
ఆలోచించండి, దేవునికి విరోధమైనది ఏది కూడా వృద్ధిల్లడానికి అవకాశం లేదు. దేవుని వాక్యం సెలవిస్తున్న మాట కూడా ఇదే కదండి. మనుషుడు ఏ పంట విత్తుతాడో అదే కోస్తావు. అంతేగాని చెడులో ఉండి చెడు నువ్వు చెడు చెడులో ఉండు నువ్వు చెడిపోయినాడు నుండి ఇతరులను చెడిపేస్తున్నావు. తన చెడిని కోతి వనమెల్ల చేర్చినట్లుగా చాలా పర్యట జరిగిపోతున్నది. స్వార్థం, స్వలాభం, ఏదో నేను ఆనందపడిపోవాలి. ఏంటి నీ ఆనందం? వెలుగెనకాల చీకటి ఉన్నట్లుగా, చీకటి వెలుగున్నట్లుగా ఆనందపడిపోతున్నా అనుకున్నావు. ఎప్పుడు నీ నీ కళ్ళంట రక్త కన్నీరు వస్తుందో, ఎప్పుడు నీ బ్రతుకు నిర్వీర్యమైపోతుందో తెలియదు. ఈ లోకపు కనపడుతుంది ఆనందం ఎక్కడా లేదు, నెమ్మది ఉండదు అనే సంగతి కూడా గ్రహించాలి. కనుక ఈ మాటను బట్టి సోదరుడా సహోదరి ఒకసారి ఆలోచించు. అంటే మనిషి తను తను పాడు చేసుకుంటుంది ఎందుకు అర్థమైంది అనుకుంటా. ఒక నిస్థితి ఎక్కడ ఉందో చూసుకుని ఎప్పటికైనా ఎప్పటికైనా జరిగిపోయింది ఎలాగో జరిగిపోయింది, రేపేం జరుగుద్దో కూడా తెలియదు. అది నీ నెత్తి మీదకి రాక్రితమే, అది ఊపిరాడని క్రియల్లోని పరిస్థితులన్నీ కూడా తారుమారైపో క్రితమే, అది నీ కుటుంబ పరిస్థితులన్నీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నెట్టివే క్రితమే. ఈ మాటలు విన్న తర్వాత నీ స్థితిని మార్చుకుంటానికి ఆ క్రీస్తు ప్రభు దగ్గరకు వస్తే తప్పనిసరిగా నేను క్షమించి పూర్వ దశ కంటే నెమ్మదినిచ్చి నువ్వు చెడి పరి భయంకర పరిస్థితులు ఉన్న స్థలములోనే దేవుడు నిన్ను సాక్షిగా నిలబడడానికి ఇష్టపడుతున్నాడు. నీ కొరకే చేతులు దినమంతా కూడా చాచి చూస్తున్నాడు. రా కొడుకా, కూతురా, రా. ఎంతకాలం నీ బాధల్లో అలాగే ఉండిపోతావు? ఎంతకాలం నువ్వు నలిగిపోతావు? నేను ఉన్నాను కదా అని పిలుస్తున్నాడు. ఈ మాట ద్వారా విని నిన్ను నువ్వు నాశనం చేసుకుని గాయపరుచుకుని చనిపోదారనుకున్న పరిస్థితుల్లో కానీ నువ్వు ఉన్నట్లయితే ఇదే నీ చివరి పిలుపు చూసుకో. ఇదే నీ చివరి మాట ఏమో దేవుడు నిన్ను మరి పిలుస్తున్నాడని గ్రహించి యేసు దగ్గరికి రా. ఆ భయంకర పరిస్థితులు తప్పించబడిన ఆ ముగ్గురు వ్యక్తులాగా ఆయన మార్పులేను మారనటువంటి నిన్ను కూడా మారుస్తాడు. నీ కూడా అటు మంచి నూతన జీవితాన్ని ఇస్తాడు, క్రొత్త బ్రతుకునిస్తాడు, నీ జీవితాన్ని మేలుకరంగా మారుస్తాడు, పడిపోయిన చోట నిన్ను ఘనపరుస్తాడు అనే సంగతిని మరి నేను దేవుని వాక్యాన్ని బట్టి చెప్తున్నాను. అట్టి స్థితి కావాలంటే క్రీస్తు దగ్గరికి రా, మరి నీ స్థితి అంతా చెప్పుకో. ఆ రక్తస్రావం కలిగిన వలె నీ స్థితి అంతా ఆయనతో చెప్పుకో. అప్పుడు నిన్నేం చేస్తాడు తెలుసా? నూతన జీవితాన్ని, కొత్త జీవితాన్ని ఇచ్చి తన బిడ్డగా బ్రతికేటటువంటి, అంటే ఇప్పుడు కుమారి అంటున్నాడు, తన బిడ్డగా బ్రతికేటటువంటి అవకాశం దేవుడిస్తాడు. ఆ అవకాశం తీసుకుంటావా? లేకపోతే దైవజనులు లేకపోతే సహోదరులు ఎలాగే చెప్తే నిర్లక్ష్యం చేసి ఉన్న పరిస్థితే భయంకరం, ఇంకా మరి సంకట పరిస్థితికి వెళ్తావా? నేనైతే అటు వెళ్ళొద్దు అని ప్రేమతో నీకు తెలియపరుస్తూ మరి ఈ ఈ మాటలు విన్న నీవు నీ జీవితాన్ని మార్చుకుంటే నువ్వు ధన్యుడిగా ఉండాలని నా ప్రయాస. అట్టి కృప దేవుడిని కోరుకుంటూ ఈ మాట ముగిస్తుంది. పరమ తండ్రి, మీకు వందనాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ మీరు దీవించండి, మీ కృప బలపరచండి.
ఎవరైతే వారి జీవితంలో మార్చుకుంటూ ఇష్టపడుతున్నారో రక్షణ పొందుకున్న కృప చూపమని. మారిన బిడ్డలుగా నాయనా ఇంకనేక మంది వెనక వైపు కాకుండా మీ చిత్తానుసారంగా ఒకళ్ళు మేమంతా మంచిగానే ఉండమనుకుంటూ రకరకాల క్రియల్లో గుర్తింపనివ్వని స్థితిలో కోమాలో ఉంటున్నారేమో గ్రహించి మీకు క్రీస్తు సొంత అంగీకరించి లేక కొన్ని జీవితాలు ఎత్తు పళ్ళ దిద్దుకొని మీ చిత్తానుసారం బ్రతికే కృప వినిన బిడ్డలను మాకు అందరికీ అనుగ్రహించమని, వినిన బిడ్డలను దీవించమని, రేపటి కలుసుకోవటం మీరు అంగీకరిస్తే కృప చూపమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.